People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం ఎమ్మెల్యే అనుచరుల అరాచకం, చోద్యం చూస్తున్న అధికారులు. ఆ ఓటర్ల వివరాలు వెల్లడించండి, ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశాలు. చైనా పర్యటనకు ప్రధాని మోదీ 2019 తర్వాత తొలిసారి. సంక్షేమ పథకాల్లో సీఎం ఫొటోలు, కీలక తీర్పును వెలువరించిన సుప్రీంకోర్టు. రాజానగరం నియోజకవర్గంలో మట్టి మాఫియా రెచ్చిపోతోంది. అక్కడికి దగ్గరలో ఉన్న కలవచర్ల గ్రామంలో పోలవరం ఎడమ కాలువ పనులు, పుష్కర కాలువ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రోజు వందల లారీలతో అక్కడ మట్టిని స్థానిక జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అనుచరులు తరలించుకుపోతున్నారు. వీరి ఆగడాలు భరించలేని స్థానిక ప్రజలు అర్ధరాత్రి లారీలను అడ్డుకుని మట్టి మాఫియాపై తిరుగుబాటు చేశారు. ప్రజల్లో చైతన్యం రావడంతో రాత్రికి రాత్రి వార్త వైరల్ అయిపోయింది. రోజుకి 100 లారీలకు పైనే నాన్ స్టాప్గా తిరుగుతున్నాయని, అడిగేవాడు ఆపేవాడు లేడని కలవచర్ల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతమంది సంబంధిత అధికారులకు విన్నవించినా తేలుకుట్టిన దొంగల్లా అందరూ గమ్మున ఉంటున్నారు. కానీ ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదని సీరియస్ అవుతున్నారు. రోజు అధికారుల చుట్టూ తిరగడమే సరిపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల ఒకరిని అత్యవసరంగా 108 అంబులెన్స్లో ఆసుపత్రికి తరలిస్తుంటే ఈ మట్టి లారీల వల్ల 2 గంటలు ఆలస్యంగా వెళ్లామని, దీంతో ఒక నిండు ప్రాణం పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. పుష్కర కాలువ కోసం తవ్విన మట్టిని తీస్తే పర్వాలేదు, మొత్తం కాలువ పునాదులనే తవ్వి లాగేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇలా జరిగితే గట్లు బలహీనంగా మారతాయని, రేపు కాలువలకు నీళ్లు వదిలినప్పుడు గండ్లు పడి ఊళ్ళకు ఊళ్ళే మునిగిపోతాయని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ప్రజలందరూ ఏకమై తిరుగుబాటు చేశామని అన్నారు. మొత్తానికి మట్టి మాఫియా చేస్తున్న ఆగడాలపై వార్తలు రావడంతో ఎక్కడి దొంగలక్కడే గప్చుప్ అన్నట్లయిపోయారు.
బీహార్లో ఓటర్ల జాబితా సవరణ తర్వాత సుమారు 65 లక్షల మంది ఓటర్లను లిస్టు నుంచి తొలగించిన విషయం తెలిసిందే. అయితే డిలీట్ చేసిన ఆ 65 లక్షల ఓటర్ల వివరాలను వెల్లడించాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఇవాళ సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆగస్టు 12 లేదా 13వ తేదీల్లో బీహార్ సిర్ ప్రణాళికపై సుప్రీంకోర్టులో మళ్లీ విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలో తొలగించిన ఓటర్ల వివరాలను బహిర్గతం చేయాలని సుప్రీంకోర్టు చెప్పింది. Justice Suryakant, justice Ujjal Bhuyan, justice N Koteswar సింగ్లతో కూడిన ధర్మాసనం ఈ ఆదేశాలను ఇచ్చింది. డిలీట్ చేసిన ఓటర్ల వివరాలను ఇప్పటికే రాజకీయ పార్టీలకు సమర్పించారని, అయితే ఆ వివరాలను బహిరంగంగా వెల్లడించాలని ఈ కేసులో పిటిషన్ వేసిన అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్కు కూడా ఓ కాపీ ఇవ్వాలని ధర్మాసనం ఆదేశించింది. శనివారంలోగా రిప్లై నమోదు చేయాలని, ఏడీఆర్కు చెందిన ప్రశాంత్ భూషణ్ దాన్ని పరిశీలిస్తారని, అప్పుడు ఏ విషయాన్ని వెల్లడించాలి, వెల్లడించకూడదో తెలుస్తుందని బెంచ్ తెలిపింది. డిలీట్ అయిన 65 లక్షల ఓటర్లు మరణించారా లేక శాశ్వతంగా ఇళ్లు మారారా అన్న కారణాలు వెల్లడిస్తూ జాబితాను రిలీజ్ చేయాలని ఏడీఆర్ తన అప్లికేషన్లో కోరింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తాజా ఆదేశాలు ఇచ్చింది. డిలీట్ చేసిన లిస్టులో ఉన్న కనీసం 15 మంది బతికి ఉన్నట్లు నిరూపిస్తే ఈ కేసును తీవ్రంగా పరిగణిస్తామని కోర్టు చెప్పింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనా పర్యటన ఖరారైంది. ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 1 వరకు 2 రోజుల పాటు చైనాలో ప్రధాని పర్యటించనున్నారు. అక్కడ టియాన్జిన్లో జరగనున్న షాంఘై సహకార సంఘ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొననున్నారు. ఇక చైనా పర్యటన అనంతరం ప్రధాని మోదీ అట్నుంచి అటు జపాన్ పర్యటనకు వెళ్లనున్నారు. 2019 గాల్వాన్ ఘటన తర్వాత ప్రధాని మోదీ చైనా పర్యటనకు వెళుతుండటం ఇదే తొలిసారి. మరోవైపు భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అదనపు సుంకాల వేళ మోదీ చైనా పర్యటనకు ప్రాధాన్యత సంతరించుకుంది. సంక్షేమ పథకాల్లో సీఎం ఫోటోను వినియోగించే విషయంలో సర్వోన్నత న్యాయస్థానం కీలక తీర్పును వెలువరించింది. ఇదే అంశంపై మద్రాసు హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సుప్రీంకోర్టు తోసిపుచ్చుతూ తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వానికి భారీ ఊరట కల్పించింది. జూలై 31న ఇచ్చిన తన ఉత్తర్వుల్లో సంక్షేమ పథకాల్లో ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రుల ఫోటోలను ఉపయోగించకూడదని డీఎంకే ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. పిటిషనర్ అయిన ఏఐఏడీఎంకే నాయుడు సివి షణ్ముగంకు ప్రధాన న్యాయమూర్తి justice BR Gavai, justice K Vinod Chandran, justice NV అంజరియాలతో కూడిన ధర్మాసనం 10 లక్షల రూపాయల జరిమానా విధించింది. తమిళనాడు సంక్షేమ పథకాల్లో ముఖ్యమంత్రి పేరును ఉపయోగించడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్ సరికాదని, చట్టపరమైన ప్రక్రియను దుర్వినియోగం చేయటమేనని సుప్రీంకోర్టు పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.